బీజేపీ ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తోంది అంటూ మండిపడ్డారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మూడోసారి మోదీ ప్రధాని అయితే దేశంలో ఇక ఎన్నికలు ఉండవు అంటున్నారు. మన దేశంలోనూ రష్యా, చైనా తరహా పాలన వస్తుంది అన్నారు. రాజ్యాంగాన్ని మార్చి వాళ్లే పాలకులుగా ఉంటారు అంటున్నారు కోమటిరెడ్డి. ఇరవై ఐదు కోట్ల మంది ముస్లింల రిజర్వేషన్లు తీసేస్తామని ఎలా అంటారు అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళంతా రోడ్ల మీదకి వస్తే ఏం జరుగుతుంది అంటూ ప్రశ్నిస్తున్నారు కోమటిరెడ్డి. పదేళ్ల పాలనలో కేసీఆర్ కుటుంబం తెలంగాణను దోచుకుంది అన్నారు. తెలంగాణలో కేసీఆర్ శకం ముగిసిపోయింది అంటున్నారు కోమటిరెడ్డి. తెలంగాణలో కాంగ్రెస్ పద్నాలుగు సీట్లు గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు కోమటిరెడ్డి.
సౌలభ్యంగా ఉంటుంది. ఇప్పుడు కూడా మళ్ళా మోడీ మూడోసారి ఎన్నికలు జరిగితే మూడోసారి ఆయన నాలుగు వందలు రెండు వందల యాభై మూడు వందలు వచ్చి ప్రధానమంత్రి అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు ఉండవు. ఇక భారతదేశంలో ఎన్నికలు అనేవి ఉండవు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Russia లాగా చైనా లాగా ముప్పై ఏళ్ళు అధికార పార్టీ రాసుకుంటారు, వాళ్ళ ఎన్నికలే ఉండవు. మొన్న మాత్రం ఎలక్షన్ కమిషను రెండు రోజులు కాదు అసలు శాశ్వతంగా బహిష్కరించేది ఉండే ఆయనకు. అంత గలీజ్ వర్డ్ యూజ్ చేసిండు. ఆ మాట ఎవరు అనలే. అలాంటి కేసీఆర్ పార్టీ శకం ముగిసిపోయింది. జూన్ నాలుగు సాయంత్రం తర్వాత జూన్ ఐదో తారీఖు మీరు చూడండి ఏం జరుగుతుందో. కనీసం మేము అనుకున్నది పద్నాలుగు పదిహేను సీట్లు గెలవాలని, గెలుస్తామని కూడా నమ్మకం ఉన్నది. మా మ్యాజిక్, మా టార్గెట్ ఫిఫ్టీన్ అని ఫోర్టీన్ వరకు రావాలని వస్తాయని కూడా నమ్మకం ఉన్నది.